ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to manamtv. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
చందు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు అధికారులకి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల కబ్జాకు సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ ఒక నివేదిక ఇచ్చారు. ఎస్, ఇతను కబ్జా చేశాడు అటవీ భూముల్ని, ఏ మేరకు కబ్జా చేశాడో కూడా క్లియర్గా నివేదికలో ఉంది. మీరు క్రిమినల్ కేసులు పెట్టండి, అధికారులు ఎవరైతే సహకరించారో వాళ్ళ మీద కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోండి అని చెప్పి చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి pawan kalyan నుంచి. ఎట్లా చూస్తారు?
డెఫినెట్గా అండి, ఎవరైనా ఒకటే చట్టం దృష్టిలో మీరైనా నేనైనా తప్పు చేస్తే శిక్ష అనిపించాల్సిందే. Rule is rule, rule for all. Peddireddy ఏమి దానికి అతీతులేం కాదు. కాకపోతే ఇది వైసీపీకి తీవ్రమైన దెబ్బగా మనం చూడాలి. ఒకవైపు శాసనమండలి వైస్ చైర్మన్ రిజైన్ చేసేసి బీజేపీలో జాయిన్ అయిపోయింది. 6 రిజైన్ చేశారు ఇప్పటికీ. శాసనమండలిలో బలం చాలా ఉందన్న పరిస్థితి నుంచి బలహీనం అయిపోయింది. రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు లాంటి నెంబర్ 2 లాంటి వ్యక్తులే వెళ్ళిపోయారు. ఇక అసెంబ్లీలో అయితే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ రావని 11 మంది ఎమ్మెల్యేలు అంటున్నారు జగన్మోహన్ రెడ్డితో సహా. ఇది ఊహించిన దెబ్బగానే చూడాలి. ఇవన్నీ ఒకటి ఎత్తైతే అసలు నెంబర్ 2 chandrababu, pawan kalyan గారు chandrababu ఒకటైతే, ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి మెయిన్ కీలకమైన వ్యక్తి పెద్దిరెడ్డి ఫ్యామిలీ. వాళ్ళ మీద ఇప్పుడు కేసు ఫైల్ చేయటం, ఒకవేళ రేపు వాళ్ళు అరెస్ట్ అయితే చాలా తీవ్రమైన ఇది రాయలసీమలోనే దెబ్బపడే అవకాశం jagan కు ఉంటుంది. ఎందుకంటే ఈ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత అటవీ శాఖ మంత్రిగా యాజ్ అ డిప్యూటీ సీఎంగా not only మదనపల్లిలో ఫైల్ తగలబడిపోయింది చూసాం, దాని మీద ద్వారకా తిరుమల వెళ్ళారు, ఎంక్వైరీ చేశారు. చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఒకవైపు చెవిరెడ్డి, ఒకవైపు భూమన కరుణాకర్ రెడ్డి, ఒకవైపు పెద్దిరెడ్డి, వీళ్ళంతా దోచేశారనేది ఒక ఆరోపణలు ఉండే. అదే సమయంలో ఇదొకటే కాదు, సాక్షాత్తు సరస్వతి భూముల కుంభకోణంలో కూడా అసైన్ భూములు ఆక్రమించుకున్నారని 32 ఎకరాలు మొత్తం రద్దు చేసింది మనం తెలుసు.
ఓకే, అవును.
స్వయంగా డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు అక్కడ ఫీల్డ్లోకి, ఆదేశించాడు. కడపలో అయితే సకల శాఖ మంత్రి సజ్జల యొక్క అటవీ భూమిని ఆక్రమించుకుంది, అది కూడా విచారణ చేస్తున్నారు.
అవును. కానీ అందరూ భూముల మీద కబ్జాలు చేయటం, కొల్లగొట్టడం.
ఏంటి సార్ వలి గారు భూములు భూములు అంటారు. ప్రతి కలెక్టరేట్ ఆఫీసులో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి జిల్లాలో 60 to 70% కేసులు భూములు అన్యాయంగా దోపిడీ చేసేవి గత 5 సంవత్సరాల్లో అయ్యే కేసులు ఉన్నాయి.
ఓకే. అవును.
దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టమన్నారు. సాక్షాత్తు pawan kalyan గారు 4 నెలల క్రితమే ఇది ఆదేశించాడు. అటవీ భూములు సస్యశ్యామలంగా ఉన్న భూముల మధ్య వీళ్ళు ఫామ్ హౌస్ కట్టుకొని రోడ్లు వేసుకొని మీరంటూ ఈయనకి అటు అటవీ రెవెన్యూ అన్ని శాఖలలో సహకరించారు. ఎందుకని అటవీ శాఖ మంత్రి కదా ఆయన, మరి ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు, బంధువు.
అవును.
ఇంట్లో ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు కూడా.
ఇంకా అడ్డే ఉంది,
అడ్డే ఉంది, అడ్డు లేకుండా ఇష్టానుసారంగా
కానీ వీళ్ళు కబ్జా చేసినప్పుడు ఆ అడవిలో కబ్జా ఎట్లా ఎంత అందంగా చేశారు సార్. ఒక ప్యాలెస్ కట్టుకోవటం, దానికి దగ్గరగా మళ్ళీ గోశాల కట్టడం, మళ్ళీ మార్కెట్ కమిటీ డబ్బులతోనే రోడ్డు వేసుకోవటం ఊరు నుంచి ఆ ప్యాలెస్ వరకు.
కొండల మీద కొండలు, గుట్టలు, కోనలు ఏది వదలలేదు సార్. పంచభూతాలను హరించేశారు సార్ అలీ గారు. చెప్పండి, పంచభూతాలు ఏమైనా చూస్తా ఊరుకుంటాయా? యుగానికి ఒకళ్ళలాగా pawan kalyan గారు అంటూ నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉంటారు. మా అటవీ శాఖ సంరక్షకుడిగా రెడ్ శాండిల్స్ ఇదే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరు చెప్తే చెక్ పోస్టులు దాటి నేపాల్లో వెళ్ళిపోయి నేపాల్ నుంచి పిలిపిస్తున్నాను అన్నాడు. 2 లారీలు వచ్చినాయి, అది కూడా విచారణ దశలో ఉంది పెద్దిరెడ్డి మీద. వీళ్ళు అప్ టు డేట్ వాళ్ళ కొడుకు అయితే మిథున్ రెడ్డి కసిరెడ్డి కేసులో లిక్కర్ స్కామ్లో ఉన్నాడు, సుప్రీంకోర్టు బెయిల్ కూడా ఇవ్వాల, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
అవును, మద్యం కేసులో ఉన్నారు.
ఇక పెద్దిరెడ్డి అయితే మొన్న మధ్య బాత్రూంలో జారిపడ్డారు అంటున్నారు. సరే, వీళ్ళు ఏది ఎన్ని ప్రయత్నాలు చేసినా క్రిమినల్ కేసులు ఫైల్ చేయమన్నారు. క్రిమినల్ కేసులు అంటే ప్రభుత్వ భూమిని అన్యాయంగా ఆక్రమించుకోవటం, అదొకటి.
అవును,
రెండోది అటవీ యాక్ట్ కూడా ఒకటి ఉంటుంది, వైల్డ్ లైఫ్ యాక్ట్ అని ఉంటుంది.
ఓకే,
అది చాలా కీలకమైంది. అడవుల్ని వైల్డ్గా ఉంటుంది, వైల్డ్గా ఉంటుంది, వైల్డ్ ఫైర్ అన్నట్టుగా అది కూడా ఇది చేసేసి వీళ్ళు ఆల్రెడీ మీరు అన్నట్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు ఆదేశించారు, ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు, తప్పులు జరిగిందని ఐడెంటిఫై అయిపోయింది.
చాలా వైల్డ్గా ఉంటుంది అది.
క్రిమినల్ కేసు ఫైల్ చేస్తే నెక్స్ట్ ఏ ఉంటుంది, అరెస్టే ఉంటుంది డెఫినెట్గా.
కానీ ఒకటి సార్, నిజాయితీగా చెప్పండి, సీరియస్గా చెప్పండి, అరెస్ట్ అయ్యే అవకాశం అసలు ఉందంటారా? ఎందుకంటే ఎన్ని కబ్జాలు చేశారో, ఎన్ని స్కాములు చేశారో అన్నీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట్లాడుకుంటూనే ఉన్నాం. సజ్జల అటవీ భూములు కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇవన్నీ బయటకు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. కానీ అరెస్ట్ వరకు పోవట్లేదు. అసలు నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉందా? అరెస్ట్ వరకు పోతారా? ఇప్పుడు రోజా ఉన్నారు సార్, ఆడుదాం ఆంధ్ర అన్నారు, పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పారు, దాన్ని ఊసేలేదు. ఇలాంటివి చాలా ఉన్నాయి. అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా?
ఇక్కడ ఏంటంటే సార్, అరెస్ట్ చేయకపోతే మీరు అన్నట్టు సివిల్ సప్లై 65,000 మెట్రిక్ టన్నుల పేదవాడి బియ్యాన్ని అక్రమంగా నిల్వలు చేసుకుంటే నాదెండ్ల మనోహర్ పట్టుకున్నాడు. దీని వెనక ద్వారంపూడి ఫ్యామిలీ అంతా హస్తం ఉందన్నారు, కాకినాడ పోర్ట్ అన్నారు. ఇంతవరకు ఏ చర్యలు తీసుకోవాలా?
పేర్ని నాని వాళ్ళ భార్య,
పేరు నాని వాళ్ళ భార్య. ఇకపోతే 2 లారీలు రెడ్ శాండిల్స్ నేపాల్ బార్డర్ పట్టుబట్టి పెద్దిరెడ్డి పేర్లని సాక్షాత్తు pawan kalyan చెప్పారు, చర్యలు లేవు. మీరన్నట్టు రోజా మీద ఇంతవరకు చర్యలు లేవు. పెద్దిరెడ్డి మీద అసలు కోర్టులు చుట్టూ తిరుగుతున్నాడు కానీ చర్యలు లేవు. ఇలా చర్యలు తీసుకోవటంలో లేట్ అయితే ఈ ప్రభుత్వం మీద, ఈ కూటమి మీద నమ్మకం పోయే అవకాశం ఉంది. అది పెద్దలు పరిశీలించి త్వరితగత నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళ మీద పూర్తిగా ఫిక్స్ చేయడానికి ఆధారాల కోసం లేట్ అవుతుంది. ఆధారాలతో సహా ఫిక్స్ చేస్తే చట్టం దృష్టిలో ఎవరు తప్పించుకోవడానికి అవకాశం లేదు.
అది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, సంవత్సరం కావాల్సింది దగ్గర దగ్గరగా. ఇంకా 4 సంవత్సరాల పాటు ఇదే విచారణలు, ఇవే కమిటీలు ఉంటాయి అని.
అవి ఉండకూడదని అంటున్నా. ప్రజల్లో నమ్మకం కలగాలంటే 151 సీట్ల నుంచి 11 సీట్లకే పరిమితం ఎందుకు చేశారు? మధ్యలో 5 తీసేసి సంక్షేమం అభివృద్ధి మర్చారనేగా. వీళ్ళు 164 సీట్లు 21 మంది ఎంపీలు ఎందుకు ఇచ్చారు? అంతకు మించి పరిపాలన అందిస్తారనేగా. కాబట్టి ఈ రెండు బ్యారేజ్ వేసుకుంటారు ప్రజలు, చాలా తెలివిగల. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా మనుగడలో ఉండి వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి 2 years time ఇస్తారు సార్.
సార్, ఇప్పుడు ఒక స్కాము లేదంటే ఒక కబ్జా ఇది తేల్చడానికే ఒక ఇన్ని నెలలు పట్టింది. ఇంకా చాలా స్కామ్లు ఉన్నాయి సార్. మద్యం స్కామ్ ఉంది. మద్యం స్కామ్తో పాటు ఇసుకను దోచేశారంట, ప్రకృతి వనరులను కొల్లగొట్టేశారు.
నేను ఇందాక పంచిపోతున్నాను సార్, ఏం మిగిల్చారు సార్? విశాఖపట్నం ఋషికొండలో కూడా కరిగించేసి 500 కోట్ల ప్యాలెస్ కట్టారు సార్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం. మీరు నేను చూసామా? ఫ్యాను 40,000 రూపాయల ఫ్యానా, అంతేనా? 1,00,000 రూపాయల ఫ్యాన్ అనుకుంటా, 40 లక్షల రూపాయల టబ్ అంట.
అవును అవును,
మనం అమ్మోడు అసలు మనం ఎప్పుడైనా చూసామా?
కమోడు అసలు ప్రజాధనం.
ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. కాబట్టి ఇటువంటి అన్నిటి కూడా త్వరితగతిన విచారించి కేసులు ఫైల్ చేసి ఎంత పెద్ద తలకాయలున్నా వాళ్ళని ముక్కు పిండి కక్కించాల్సిన అవసరం ఉందన్నమాట.
ఓకే,
లేకపోతే ప్రజలకి ఈ కూటమి మీద నమ్మకం పోయే అవకాశం స్పష్టంగా ఉంది. తప్పేం కాదు, ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పడమే మన బాధ్యత.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు మనకేం చుట్టం కాదు, chandrababu నాయుడు మనకేం చుట్టం కాదు, pawan kalyan గారు మనకేం చుట్టం కాదు. ప్రజలే మనకు చుట్టాలు, ప్రజలే అల్టిమేట్గా నిర్ణయించేది.
ఓకే.
ప్రజలు మిమ్మల్ని నమ్మినప్పుడు మీరన్నట్టు ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇవన్నీ కూడా విచారించి ఎవరు దీని మీద ఎంత పెద్ద తలకాయలున్నా శిక్షిస్తే
సరే, ఇప్పుడు ఆధారాలు సంపాదించాలి, సర్వేలు చేయాలి, నివేదికలు రావాలి, ఇంతకాలం లేట్ అయింది అనుకుందాం. ఇప్పుడు pawan kalyan గారు నేరుగా ఆదేశాలు ఇచ్చారు, క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని. మరి ఇప్పటికైనా ఇది అరెస్టుల వరకు వెళ్తుందా? నెక్స్ట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
డెఫినెట్గా అరెస్ట్ చేయాలండి, క్రిమినల్ కేసులు ఫైల్ చేయాలి. ఇది ప్రభుత్వ ఆస్తులు అక్రమంగా చేసుకుంటే ఎంతటి వాడినైనా అరెస్ట్ చేసి లోపలేయాల్సిందే. ఎవరేం అతిథులేం కాదు ఇక్కడ, పెద్దిరెడ్డి కొడుకా అనేది కాదు ఇక్కడ ముఖ్యం. ప్రజల సొమ్ములు దోచారా లేదా, ఎవిడెన్స్ కనపడినాయా లేదా, ఏరియల్ యూజ్ చేశారా, మొత్తం కూడా వచ్చేసినాయి కదా. ఇంకా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళ శాఖ కూడా నివేదిక ఇచ్చినప్పుడు ఇంకెందుకు ఎదురు చూడాలి? ఇంకా ఎదురు చూస్తే కనుక ప్రభుత్వం మీద నమ్మకం సన్నగిలే అవకాశం స్పష్టంగా ఉందన్నమాట.
ఇది ఓన్లీ మాటల ప్రభుత్వమే, లేదంటే వీళ్ళు ఏమైనా భయపడుతున్నారా, ఇలాంటి అనుమానాలు వచ్చే అవకాశం ఉంది.
డెఫినెట్గా దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో క్రిమినల్ కేసులు ఫైల్ చేస్తారు, ఫారెస్ట్ యాక్ట్ కూడా ఇంక్లూడ్ అవుతాయి. డెఫినెట్గా దీంట్లో పెద్దిరెడ్డి పేరు మీద ఉందా, లేకపోతే వాళ్ళ బినామీ పేరు మీద ఉందా, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఉందా, ఎవరి పేరు మీద ఉంటే అది, తర్వాత ఎవరు పెట్టించారు అనేది వాళ్ళు కూడా చెప్తారు కదా. చెప్పే క్రమంలో వాళ్ళు A1 A2 A3 చేరుస్తారు, అడిషనల్గా ఛార్జ్ షీట్ వేస్తారు. డెఫినెట్గా వాళ్ళు జైలుకి వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి అన్నమాట.
మొన్న విచారణకు హాజరైనప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో విచారణకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు ఏమంటున్నాడు ఆయన, ఏ అక్రమంగా అరెస్టులు అన్నీ చేస్తా ఉన్నారు, నిజంగా మేము అధికారంలోకి వచ్చుంటే మేము కూడా ఈ విధంగా చేస్తుంటే అసలు మీ పార్టీలు ఉండేవా అన్నాడు ఆయన.
అంటే బెదిరింపుల ధోరణులు ఇవన్నీ మామూలు అలవాటు పడిపోయారు. కానీ ప్రజలు చూస్తూ ఉన్నారు సార్, మీరన్నట్టు ఇమ్మీడియట్గా నేరం చేసినోడికి శిక్ష పడితే మిమ్మల్ని నమ్ముతారు, లేకపోతే ఆ నమ్మకాన్ని సలగిల్లే అవకాశం.
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతున్నది. pawan kalyan కీలకమైన ఆదేశాలు అధికారులకు ఇచ్చారు, నివేదిక కూడా వచ్చింది కాబట్టి సో ఏం జరుగుతుందో చూద్దాం, మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.